జై హనుమాన్. మీ అందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ హనుమాన్ జయంతి శుభాకాంక్షలతో మరో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసిందండి మన ఛానల్. మన పురాణాల ప్రకారం ప్రతి సంవత్సరము కూడా రెండు సార్లు హనుమాన్ జయంతి జరుపుకుంటాము. ఒకటి చైత్ర మాసంలో వచ్చే పౌర్ణమి రోజున చిన్న హనుమాన్ జయంతిగా హనుమాన్ విజయోత్సాహంగా జరుపుకుంటాము. ఈ చిన్న హనుమాన్ జయంతి మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ పన్నెండవ తేదీ శనివారం రోజున వస్తుందండి. మనకి శనివారంతో కూడి రావడం చాలా విశేషం. ఎందుకంటే హనుమాను పుట్టింది మనకి శనివారం రోజే అని, హనుమాన్కి ఎంతో ప్రీతికరమైన రోజు కూడా శనివారం అని అలా రావడం ఎంతో విశేషము, చాలా అరుదుగా కూడా వస్తుంది. అలాగే వైశాఖ మాసంలో వచ్చే దశమి రోజున హనుమంతుని పుట్టినరోజుగా పెద్ద హనుమాన్ జయంతిగా జరుపుకుంటాము. పెద్ద హనుమాన్ జయంతి మే ఇరవై రెండవ తేదీ గురువారం రోజున వస్తుందండి. రోజు మనం ఈ వీడియోలో హనుమాన్ విజయోత్సాహంగా జరుపుకునే చిన్న హనుమాన్ జయంతి ఏప్రిల్ పన్నెండు శనివారం రోజు సులువుగా ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి, నైవేద్యము ఏమి పఠించాలి, ఆరోగ్య సమస్యలు తొలగి అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ఆయువృద్ధి కలగాలి అంటే, ఇంకా సంతానం, పెళ్ళి, రాహు శని దోషాలు తొలగాలంటే ఈ రోజున హనుమాన్ని ఏ విధంగా పూజించుకోవాలి, ప్రతి ఒక్క విషయం కూడా ఈ వీడియోలో చూద్దాము ఫ్రెండ్స్. లాస్ట్ వరకు మిస్ కాకుండా చూడండి. జై హనుమాన్. ఏదో తెలియని శక్తి వచ్చేసినట్టు ఉంటుంది కదా. బల పరాక్రమవంతుడు, అభయాంజనేయుడు, వీరాంజనేయుడు. హనుమాన్ శ్రీరాముని సేవలో గడపడానికి అధిక ప్రాధాన్యతనిచ్చాడు. తన మనసునే మందిరంగా చేసి శ్రీరాముణ్ణి ఆరాధించాడు. నామ జపం ఎక్కడ వినిపిస్తుందో అక్కడ ఆ హనుమాను అక్కడే ఉంటాడు. పరమేశ్వరుని అంశగా ఏకాదశ రుద్రుల్లో ఒకరుగా సంజీవన పర్వతాన్ని పెకలించి తీసుకొని వచ్చి లక్ష్మణుని ప్రాణాలను కాపాడిన అతి బల పరాక్రమవంతుడిగా, వాయుసుతునిగా, అర్జునునికి ప్రియసకుడిగా, శ్రీరామదాసుడిగా, ఎర్రని కన్ను కలవానిగా, లంకలో బందీ అయిన సీతమ్మ శోకాన్ని హరించిన వాడిగా, కంఠుడైన రావణుని గర్వం అణిచినవాడు, ఇలా ఎన్నో నామాలు ఉన్నాయండి ఆ హనుమంతునికి. ఈ నామాల్ని నిద్రపోయే ముందు స్వామివారిని మనం స్మరించినట్లయితే మృత్యు భయం ఉండదు, అన్నింట్లా విజయం లభిస్తుంది. ఇప్పుడు ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలో చూద్దాము ఫ్రెండ్స్. ఈరోజు చక్కగా సూర్యోదయానికి మునిపే నిద్రలేచి చక్కగా ఇల్లంతా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి ఇంటి ముంగటి చక్కగా ముగ్గు పెట్టుకొని చక్కగా గడపకి పసుపు కుంకుమలు రాసుకోవాలి. ఇప్పుడు మనము పూజ ఎక్కడ చేయాలి అనుకుంటున్నామో అక్కడ, లేదు అంటే పూజా రూమ్లో అయితే పూజా రూమ్లో చక్కగా శుభ్రం చేసుకొని అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని స్వామివారికి ఎరుపు అను కాషాయ కలర్ అంటే ఇష్టం అండి, అందుకని ఏదో ఒక వస్త్రం పరుచుకొని తా పైన అష్టదళ పద్మం ముగ్గు వేసుకొని ముందుగా మనము శ్రీరామచంద్రుని ఫోటో పెట్టుకొని తర్వాతే హనుమాన్ని పూజించాలి. ఎందుకంటే శ్రీరామచంద్రుని పూజిస్తే ఆ హనుమాన్ అనుగ్రహం కూడా మనకి శీఘ్రమే కలుగుతుంది. సీతారాములు హనుమాను ఉన్న ఫోటో పెట్టుకొని మీ దగ్గర చిన్న ఫోటో కానీ విగ్రహం కానీ చిన్నది ఉన్నా సరే పెట్టుకోవచ్చండి. ఆ పెట్టుకొని చేసుకోవచ్చు. తమలపాకు మీద హనుమాన్ ఫోటో పెట్టుకున్నాను, నా దగ్గర చిన్నది ఉంది అదే పెట్టుకున్నాను. మీ వారికి తమలపాకుల మాల అంటే చాలా ఇష్టము. అందులో తమలపాకు మీద శ్రీరామ అని రాసి పెడితే చాలా మంచిది. అసలు అశోకవనంలో ఉన్న సీతమ్మ వారికి హనుమంతుడు రాముల వారి సందేశం చెప్పినప్పుడు అమ్మవారు ఆనందంతో హనుమంతుడికి తమలపాకు దండ వేశారట. దగ్గరలో పువ్వులు కనిపించక అందుకే స్వామివారికి తమలపాకు దండ అంటే అంత ప్రీతి అని చెప్తారు. తమలపాకుల మాల దొరక్కపోతే మనకి తులసి మాల అయినా వేసుకోవచ్చు. అవి ఎలా తయారు చేసుకోవాలి, ఏమిటి, పైన శ్రీరామాని ఎలా రాయాలి నేను అప్లోడ్ చేసిన వీడియో ఉంది ఫ్రెండ్స్, అది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. మంగళ శనివారాలలో స్వామివారికి తమలపాకు మాల వేస్తే మంచిది. తమలపాకుల మాల వేస్తే అనారోగ్య సమస్యలు అన్నీ అంటే ఎటువంటి మొండి రోగాలైనా తొలగి మనకి సంసారంలో ప్రశాంతత లేని వారికి ప్రశాంతత, పెళ్లి కాని వారికి పెళ్లి, ఉద్యోగ సమస్యలు, శత్రు బాధలు అన్నీ తొలగిపోతాయి. ఈ తమలపాకుల మాలని మనము ఐదు, పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి, నూట ఒకటి, నూట ఎనిమిది ఇలా వేసుకోవాలి. గణపతి ఫోటో ఉంటే ఫోటో, విగ్రహం ఉంటే విగ్రహం కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు దీపారాధనకు కావాల్సిన అన్నీ కూడా సమకూర్చుకొని ఈరోజు శనివారం కాబట్టి నువ్వుల నూనెతోటి మరియు జిల్లేడు ఒత్తులు దొరుకుతాయండి పూజా స్టోర్స్లో. జిల్లేడు ఒత్తులతోటి కనుక మనం ఈరోజు దీపారాధన చేస్తే అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలిగి ఆయుర్దాయం పెరుగుతుంది. అనుకుంటే మనము జిల్లేడు ఆకుల మీద దీపం పెట్టినా ఈరోజు మంచిది. ఈరోజు శనివారంతో కూడి వచ్చిన ఈరోజు స్వామివారికి ఇష్టమైన చిట్టి చిట్టి గారెలతోటి చిట్టి వడమాల వేస్తే మనకి రాహు దోషాలు అన్నీ కూడా తొలగిపోయి శని దోషాలు తొలగి ఆ శనీశ్వరుని అనుగ్రహం కలిగి ఈరోజు హనుమాన్ అనుగ్రహంతో మనకి ఎటువంటి మొండి కష్టాలైనా కూడా తొలగిపోతాయి. ఈ వడమాల ఎలా తయారు చేసుకోవాలి, ఏమిటి వడమాల ఎందుకు వేస్తాము, విశిష్టత ఇవన్నీ కూడా రేపు వీడియో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉంటే విజిట్ చేయండి. మెయిన్ మనకి ఈ శనివారంతో కూడి వచ్చిన ఈ హనుమాన్ జయంతి రోజు ఇలా వేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. స్వామివారికి ఐదు సంఖ్య అంటే చాలా ఇష్టం కాబట్టి అన్ని ఐదు సమర్పించుకోవచ్చు. ఒత్తులు కూడా ఐదు వేసుకుంటే మంచిది. ఇప్పుడు ఎటువంటి అడ్డంకులు లేకుండా మనకి మెయిన్ ఎంత డబ్బు ఏమున్నా ఆరోగ్యమే ప్రధానం కాబట్టి స్వామి ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి అంతా చల్లగా చూడమని వేడుకుంటూ దీపం వెలిగించుకోవాలి. ఇప్పుడు ముందుగా మనము ఏ పూజలు ఏ వ్రతాలు చేసినా స్వామివారికి గణపతిని పూజిస్తాం కాబట్టి ఆ గణపతిని ఎటువంటి విఘ్నాలు లేకుండా చేయమని అక్షింతలు పువ్వులతోటి, ఇంకా కుదిరితే గరిక దొరికితే గరికతోటి పూజించుకోవాలి. షోడశోపచార పూజ అష్టోత్తరము చదువుకొని స్వామివారికి దీపం చూపించి ఏదైనా ఫ్రూట్ కానీ లేదు అనుకుంటే బెల్లం ముక్క కానీ పెట్టుకోవాలి. సీతారాముల వారిని పూజించుకోవాలి. సీతారామచంద్రునికి అంటే శ్రీరామ అష్టోత్తరము, సీతా అష్టోత్తరము చదువుకొని శ్రీరామ రక్షా స్తోత్రము చదువుకుంటా స్వామివారికి పుష్పాన్ని సమర్పయామి, అక్షతాన్ని సమర్పయామి, పసుపు, గంధము, కుంకుమ ఇలా సమర్పయామి అనుకుంటూ అన్నీ సమర్పించుకోవాలి. స్వామివారికి తులసి దళం ఇష్టం కాబట్టి తులసి దళం కూడా సమర్పించుకోవాలి. స్వామివారికి ఇష్టం కాబట్టి హనుమానికి కూడా తులసి అంటే చాలా ఇష్టము. ఇంకా శ్రీరామ అని ఆ తమలపాకు మీద రాసి ఆ శ్రీరామచంద్రుని పాదాల వద్ద ఉంచితే మనకి చాలా మంచిది. ఎందుకనంటే మనము శ్రీరామచంద్రుని పూజిస్తే హనుమాన్ మనల్ని శీఘ్రమే అనుగ్రహిస్తాడండి. ఇప్పుడు నైవేద్యాలు పెట్టుకొని నైవేద్యంగా ఈరోజు స్వామివారికి ఐదు సంఖ్య అంటే ఇష్టం కాబట్టి నేను ఐదు చిట్టి గారెలు పెట్టుకున్నాను. ఇంకా ఐదు అరటిపళ్ళు పెట్టుకుంటే మంచి. స్వామివారికి అరటిపండు తప్పకుండా పెట్టాలండి.
మనకి అరటి తోటలో స్వామివారిని పూజించి శ్రీరామ అని రాస్తే అసలు శీఘ్రమే హనుమాన్ అనుగ్రహం కలుగుతుంది. పప్పు, పానకము ఇవన్నీ పెట్టుకోవాలి. సీతారామచంద్రుల్ని పసుపు అక్షింతలతోటి పూజించుకున్నానండి. ఇప్పుడు హనుమాన్ని ఎరుపు అక్షింతలతోటి, ఎరుపు అక్షింతలు ఎట్లా అంటే మనము బియ్యంలో సింధూరం కలుపుకొని ఎరుపు అక్షింతలు చేసుకోవాలి. ఎరుపు అక్షింతలు ఇంకా సింధూరము, మనకు మామూలుగా సింధూరం పూజా స్టోర్స్లో దొరుకుతుంది కదా, ఆ సింధూరంతో కూడా మనము అష్టోత్తరము చదువుకుంటూ స్వామివారికి సమర్పించుకోవాలి. ఎర్రటి పువ్వులు, దళము ఇలా సమర్పించుకుంటూ హనుమాన్ చాలీసా చదువుకోవాలండి. అసలు మనం ఈరోజు టెంపుల్స్లో కూడా ఈరోజు నూట ఎనిమిది సార్లు హనుమాన్ చాలీసా చదువుతారు. హనుమాన్ చాలీసా కూడా ఈ రోజు నుంచి అంటే మండల కాలం పాటు అంటే వైశాఖ దశమి రోజు వరకు కూడా ప్రతిరోజు కూడా ఒకటి లేదు ఐదు, మూడు, పదకొండు, ఇరవై ఒకటి, యాభై నూట ఎనిమిది ఇలా మీకు ఎంత తోస్తే అంత ప్రతిరోజు కూడా చదువుకుంటే గనక మనకి అసలు కష్టాలన్నీ తొలగిపోయి అంత స్వామివారి అనుగ్రహం కలిగి మంచి శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. ముఖ్యంగా ఈరోజు నువ్వుల నూనెతోటి దీపారాధన పెట్టడం వల్ల మనకి శని దోషాలు కూడా పటాపంచలు అయిపోతాయి. ఈ విధంగా పూజించిన సింధూరం ఉంటుంది కదండి, ఆ సింధూరం ఉంచుకొని మనకు ఆరోగ్యం బాగోనప్పుడు, ఇంట్లో ఎవరికైనా బాగోనప్పుడు, బయటికి వెళ్తున్నప్పుడు, ఏదైనా కష్టం వచ్చినప్పుడు పెట్టుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ విధంగా పుష్పం సమర్పయామి, అక్షతాన్ని సమర్పయామి, సింధూరం సమర్పయామి అని చదువుకుంటూ సమర్పించుకోవాలి. ఇంకా ఈరోజు హనుమాన్ చాలీసా, హనుమాన్ దండకము, సుందరాకాండ పారాయణము చేస్తే మంచిది. ఇలా ఇన్ని చదువుకోలేము అనుకున్నా కూడా మనము ఫోన్లోనో టీవీలోనో పెట్టి వింటూ చేసుకున్నా మంచిదండి. లేదు అనుకుంటే మనము శ్రీరామ దూతాయ హనుమతే నమః అని అనుకుంటూ నూట ఎనిమిది సార్లు స్వామివారిని పూజిస్తే మంచిది. మన జీవితంలో ఒక్క రోజైనా సరే హనుమాన్ జయంతి చేస్తే మన వంశం తరించిపోతుంది. ఇంట్లో హనుమాన్ విగ్రహం ఉంటే గనక తప్పకుండా పంచామృతాలతోటి అభిషేకము, ఇంకా సింధూరంతో అభిషేకము చేసుకుంటే మంచిది. ఒకవేళ మనం ఇంట్లో ఇదంతా చేయలేము అనుకున్నా కూడా ఆలయాల్లో మనము చక్కగా తమలపాకుల మాల సమర్పించవచ్చు, వడమాల సమర్పించవచ్చు, సింధూరంతో అభిషేకము, పంచామృతాలతో అభిషేకం చేయించుకోవచ్చు. ఈ విధంగా టెంపుల్లో చేయించుకున్నా మంచిది. చక్కగా పూజ అయిన తర్వాత ధూపదీప నైవేద్యాలు సమర్పించుకుంటూ ధూపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి అని అనుకుంటూ స్వామివారికి తర్వాత కొబ్బరికాయ కొట్టుకోవాలండి. ఇప్పుడు కొబ్బరికాయ కొట్టుకొని ఇప్పుడు హారతి ఇచ్చుకోవాలి. అయితే అందరూ కూడా కూర్చొని చేసుకోవాలండి. ఇంకా ఇంట్లో మగవారు ఈరోజు ఆ హనుమాన్ని పూజిస్తే ఇంకా మంచిది. ఇస్తూ స్వామివారికి సంబంధించిన ఏమన్నా శ్లోకాలు అవి చదువుకుంటా ఇస్తే మంచిది. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం ప్రభాదివ్యకాయం ప్రకీర్తి ప్రదాయం భజే వాయుపుత్రం భజే బాలగాత్రం భజేహం పవిత్రం భజే సూర్యమిత్రం భజే రుద్రరూపం భజే బ్రహ్మతేజం భటంచున్. ఈ విధంగా హారతి ఇచ్చుకున్న తర్వాత ఇంట్లో వాళ్ళందరూ కూడా హారతి తీసుకొని స్వామివారి దగ్గర సింధూరము అందరూ కూడా నుదుటన పెట్టుకోవాలి. మాల వేసినప్పుడు మాత్రం మనము తప్పకుండా అందరికీ పంచితే కూడా చాలా మంచిదండి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం చేసుకోవాలి. మీకు కుదిరితే దగ్గరలో ఉన్న ఆలయానికి వెళ్తే మంచిది. అందులో స్వామివారికి ప్రదక్షిణ అంటే చాలా ప్రీతి.
ఐదు, పదకొండు, ఇరవై ఒకటి, యాభై ఒకటి, నూట ఎనిమిది ఇలా ప్రదక్షిణలు చేసి మనం ఏదన్నా అనుకోని చేస్తే మాత్రం అది శీఘ్రమే జరుగుతుంది. ఆలయంకి వెళ్ళి ప్రదక్షిణ చేస్తే మంచిది. భూతప్రేత పిశాచాల బాధలు తొలగి కష్టాలు తొలగి అభీష్ట సిద్ధికి ప్రదక్షిణలు చాలా శ్రేష్టం. పిలిచిన వెంటనే పలికే దైవం హనుమాన్ మరియు ఆ గణనాథుడు. స్వామివారికి ఎంతో కష్టపడి ఏమీ చేయక్కర్లేదండి. ఆ తమలపాకులు మాల వేసి, వడమాల వేసి, లేదు అనుకుంటే అరటిపండు సమర్పించి కొబ్బరికాయ కొట్టినా కూడా ఆ హనుమాన్ అనుగ్రహంతో మనకి అంతా మంచే జరుగుతుంది. ఆయుర ఆరోగ్యాలు ఉంటేనే కదండి ఎన్ని ఉన్నా. స్వామివారిని పూజించేవారు ఎక్కువగా సింధూరంతో పూజిస్తుంటారు. అసలు ఆంజనేయ స్వామికి సింధూరం అంటే ఎందుకంత ప్రీతో తెలుసా ఫ్రెండ్స్? ఆ శ్రీరామ చంద్రుడికి పరమభక్తుడు అనే విషయం మనందరికీ తెలిసిందే. వనవాసం తర్వాత అయోధ్యం చేరుకున్న శ్రీరాముల వెంట అయోధ్యకి చేరుకుంటారు ఆ హనుమంతుడు. ఆ విధంగా అయోధ్యలో ఒకరోజు తన పనులన్నీ ముగించుకొని ఎంతో ఆకలితో అంతఃపురంలోకి ప్రవేశించి అమ్మ భోజనం వడ్డించమని సీతాదేవిని అడుగుతారు. అప్పుడు స్నానాధికాలు పూర్తి చేసుకొని సీతాదేవి హనుమంతుడిని ఉద్దేశించి, హనుమ కాసేపు ఆగు, పాపిట్లో సింధూరం పెట్టుకొని వచ్చి వడ్డిస్తాను అని చెప్తుంది. ఆ విషయం విన్న హనుమంతుడు, అమ్మ పాపిటిలో సింధూరం ఎందుకు పెట్టుకుంటారు అనే ప్రశ్నలు వేశాడు. ఆ పాపిట్లో బొట్టు పెట్టుకోవడం వల్ల నీ ప్రభువు నిండు నూరేళ్లు చల్లగా ఉంటారని, ఈ సింధూరం ధరించిన సౌభాగ్య వృద్ధి కలుగుతుందని తెలియజేస్తుంది. మాట విన్న హనుమంతుడు వెంటనే గెంతుకుంటూ ఆనందంతో అక్కడి నుంచి వెళ్ళిపోయి కొద్దిసేపటి తర్వాత శరీరం అంతా కూడా సింధూరం పూసుకొని తిరిగి అయోధ్యకు వస్తాడు. ఒక్కసారిగా హనుమంతుని చూసి ఆశ్చర్యపోయిన సీతాదేవి, హనుమ ఎందుకు శరీరం అంతా సింధూరం పూసుకున్నావు అని అడుగగా, ఇలా సింధూరం ధరిస్తే శ్రీరామచంద్రునికి కళ్యాణప్రదమై ఉంటారని నీవే అన్నావు కదా అమ్మా, అందుకే అంతా పూసుకున్నాను. శ్రీరామచంద్రుడు కొంచెం నువ్వు నుదుటిన పెట్టుకుంటేనే అంతా అంటే నేను ఒళ్ళంతా పూసుకుంటే మరి ఇంకా ఎంత మంచిది అని చెప్పడంతో అది విన్న సీతమ్మ తల్లి రాముని మీద ఉన్న భక్తి భావానికి సంతోషించి హనుమంతుని ఆశీర్వదిస్తుంది. ఈ విషయం తెలుసుకున్న శ్రీరామచంద్రుడు హనుమంతుని భక్తికి మెచ్చి, ఎవరైతే నిన్ను సింధూరంతో పూజిస్తారో వారిని నేను కష్టాల నుంచి కాపాడుతానని సాక్షాత్తు ఆ శ్రీరామచంద్రుడే తెలియజేశారు. అప్పుడే సీతమ్మ తల్లి కూడా నీకు ఎవరైతే ఈరోజు అరటిపండు సమర్పిస్తారో వారిని నేను అనుగ్రహిస్తానని చెప్పింది. స్వామివారికి సింధూరం అంటే అంత ఇష్టం, అరటిపండు అంటే అంత ప్రీతి. అందుకే ఆడవాళ్ళు తప్పకుండా నుదుటిన సింధూరం ధరించాలని చెప్తాం కదండి. ఇంకా ఈ విధంగా పూజ పొద్దున పూట అంతా చేసుకున్న తర్వాత సాయంత్రము ఆరు తర్వాత చక్కగా ఇంట్లో దీపం పెట్టుకొని స్వామివారి మళ్ళీ ఏదైనా చదువుకొని యథావిధిగా పూజ చేసుకోవాలి. హనుమాన్ని పూజించేటప్పుడు తప్పకుండా నియమనిష్టలతో ఉండాలండి. ఇంట్లో అంతా కూడా శుభ్రంగా ఉండాలి. రాత్రి అంతా కూడా హనుమాన్ని కదిలించకుండా అలాగే ఉంచేసి అయితే ఈరోజు కిందనే పడుకోవాలండి. బ్రహ్మచర్యం పాటించాలి. ఆ తర్వాత రోజు మామూలుగా మనకి
మనకి ఆ తర్వాత రోజు ఆదివారం వస్తుందండి. ఆదివారం పొద్దున్నే చక్కగా అన్నీ కదిలించి తీసుకోవచ్చు. లేదు అంటే దీపం పెట్టుకొని కొండెక్కాక తీసుకోవచ్చు. ఆదివారం అనగానే అందరూ నాన్ వెజ్ తింటూ ఉంటారు కాబట్టి పొద్దున్నే అన్నీ కదిలించుకొని శుభ్రం చేసుకున్న తర్వాత వండుకోవచ్చండి.
పువ్వులు ఇవన్నీ కూడా మనం ఎవరి తొక్కని ప్లేస్లో కానీ లేదు అంటే కాలువలో కానీ కలుపుకోవాలి. స్వామివారి దగ్గర అక్షింతలు కానీ సింధూరం కానీ జాగ్రత్తగా దాచిపెట్టుకోండి.
ఈరోజు ఉపవాసం ఉండాలి అనుకునే వాళ్ళు ఉండి చేసుకుంటే చాలా మంచిదండి. లేదు అంటే ఒంటిపూట భోజనం చేయవచ్చు. ఇది ఫ్రెండ్స్ నాకు తెలిసిన నేను చేసుకునే హనుమాన్ జయంతి పూజా విశేషాలు. తెలిసిన ఒక విషయం ఫ్రెండ్స్, చిన్నపిల్లలకి మనము వాళ్ళకి ఆరోగ్యం బాగోకపోయినా ఏదన్నా భయపడుతూ ఉన్నా మెల్లో హనుమాన్ది ఒక లాకెట్ తోటి వేసుకుంటారు కదండి, తెలిసిందే కదా. అంత శక్తి ఉంది హనుమాన్కి. చైత్రమాసము మరియు శనివారము హనుమాన్ జయంతి ఇలా కలిసి రావడం చాలా విశేషము. ఇంత విశేషమైన ఈరోజు ఆ హనుమాన్ని పూజించుకొని అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, మనకున్నటువంటి ఎటువంటి దోషాలు పీడలు అన్నీ తొలగిపోవాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Thanks for watching.